విశాఖ అనకాపల్లి జిల్లా చీడికాడ మరియు రావికమతం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసుల్లో మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయల విలువ గల రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయి అనకాపల్లి జిల్లా పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఈ నేపథ్యంలో ఐదుగురు నిందితుల్ని అరెస్టు చేశారు. ఈకో స్టార్ ప్యాసింజర్ వాహనం, ఒక ఆటో, ఒక మోటార్ సైకిల్ మరియు మొబైల్ ఫోన్లను జిల్లా పోలీసులు స్వాధీనపరుచుకున్నారు.
యాక్షన్ ప్లాన్ అగేన్స్ట్ గాంజా పార్ట్గా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు. ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు. ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది.